హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో మన నోటికి ఎంతో రుచిగా అలాగే మన కడుపుకి ఎంతో చలవ చేసే కమ్మనైన carrot saggubiyyampayasam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఎండాకాలంలో ఇటువంటి రెసిపీస్ని తయారు చేసి తీసుకోవడం వల్ల మన ఒంటికి చాలా చలవ చేస్తుందండి. అలాగే వడదెబ్బ నుంచి కాపాడుతుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఒక్కసారి ఇలా తయారు చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇది. ఒకసారి తయారు చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే తయారు చేసుకోవాలనుకుంటారు. చాలా కమ్మగా ఉంటుందండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. carrot saggubiyyampayasam ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను పావు కిలో వరకు క్యారెట్స్ని తీసుకున్నానండి. ఈ క్యారెట్స్ని శుభ్రంగా కడుక్కొని పైన స్కిన్ అంతా తీసేసి తురుముకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పుతో saggubiyam తీసుకున్నాను. ఈ saggubiyamని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ saggubiyamని ఒకసారి వాష్ చేసుకోవాలి. నీళ్ళు పోసి ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వాష్ చేసుకున్న ఈ saggubiyamని మనం నానపెట్టుకోవాలి. ఒక అరగంట నుంచి గంట పాటు నానపెట్టుకుంటే saggubiyam అనేది చక్కగా నానుతాయి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది saggubiyam మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత నానపెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఇక్కడ క్యారెట్లను తురిమేసుకున్నాను. మనం సన్నగానే తురుముకోవచ్చు, లేదంటే కొంచెం పెద్ద సైజుగానే తురుముకోవచ్చు. ఇలా తురుముకుంటే బాగుంటుంది. ఇలా తురుముకున్న ఈ క్యారెట్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడైతే నేను అరగంట పాటు నానపెట్టుకున్న saggubiyamని మీకు చూపిస్తున్నాను. హాఫ్ అన్ అవర్ నానితే కూడా సరిపోతుందండి. ఇలా నానపెట్టుకున్న ఈ saggubiyamని మనం పాయసం తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. పాయసం తయారు చేసుకోవడానికి కాబట్టి కొంచెం పెద్ద పాత్రనే తీసుకోవాలి. నేను ఇక్కడైతే స్టీల్ కడాయిని తీసుకున్నాను. ఇందులోని 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే ఇంకొక 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇందులోని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు అలాగే బాదం పప్పుని తీసుకుంటున్నాను. కిస్మిస్ని అయితే తీసుకోలేదు. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని దోరగా వేయించుకుంటే మాడిపోకుండా ఉంటాయి. లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. ఇవైతే చక్కగా వేగిపోయాయి. వీటిని నేతిలోంచి తీసి ఒక కప్పులోకి వేసుకోవాలి. ఇలా వీటిని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఇందులోని కొంచెం నెయ్యి ఉంది కదండి, ఇందులోని మనం ముందుగా తురుము పెట్టి ఉంచుకున్న క్యారెట్ని వేసుకోవాలి. మీకు ఇంకొంచెం నెయ్యి కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను 2 టీ స్పూన్స్ వేసుకున్నాను కదా, ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తురుముకున్న carrot మొత్తం వేసుకొని చిన్న మంట పైన పచ్చివాసన పోయేంత వరకు క్యారెట్ని కూడా ఫ్రై చేసుకోవాలి. carrot కాస్త మగ్గి కలర్ చేంజ్ అవుతుందండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇలా కాస్త carrot ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ముందుగా నానబెట్టి ఉంచుకున్న saggubiyamని యాడ్ చేసుకోవాలి. saggubiyam మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. saggubiyam అలాగే carrot రెండింటిని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మనం saggubiyamని ఉడికించుకోవడానికి తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఏ కప్పులో అయితే saggubiyam నానబెట్టుకున్నానో అదే కప్తో 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఒక కప్ వచ్చి మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ అంత క్వాంటిటీ అండి. ఇలాగా 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా చక్కగా కలిపేసుకోవాలి. saggubiyyanని అడుగు పట్టకుండా చక్కగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఒకసారి అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు saggubiyyanని ఉడికించుకోవటానికి మూత పెట్టుకొని సిమ్లోనే ఒక 5 నిమిషాల పాటు ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. saggubiyam తొందరగా అడుగు పడుతుందండి, అందుకని మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉడికించుకోవాలి. చక్కగా ట్రాన్స్పరెంట్గా మారే వరకు saggubiyyanని ఉడికించుకోవాలి. ఇంకొంచెం ఉడకాలి, అందుకని దీనిపైన మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. 5 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి saggubiyyanని కలుపుకోవాలి. saggubiyyanతో పాటు carrot కూడా చక్కగా ఉడికిపోతుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఆల్రెడీ saggubiyyan నానబెట్టుకున్నాను కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. saggubiyam ఇలా కాస్త ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత ఇప్పుడు ఇందులోని హాఫ్ కప్ వరకు పంచదారని యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ముందు హాఫ్ కప్ మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా saggubiyam carrotలో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని saggubiyyanని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాం కదా, saggubiyam అయితే ట్రాన్స్పరెంట్గా మారింది. ఇంకొంచెం మనం ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఇందులో మనం పాలను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు చిక్కటి పాలను యాడ్ చేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలనైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పచ్చి పాలనైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే హాఫ్ లీటర్ ఉంటుందండి. ఇప్పుడు ఈ పాలని చక్కగా కలిపేసుకోవాలి. ఈ saggubiyam పాలలో చక్కగా ఉడికించుకోవాలి. carrot saggubiyam రెండింటిని కూడా పాలలో ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పాలని saggubiyyanలో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పాలని పొంగొచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ saggubiyam payasamలో పాలను కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా పాలను యాడ్ చేసుకున్న తర్వాత పాలు పొంగొచ్చే వరకు వెయిట్ చేయాలి. దీనికోసం నేను ఇక్కడ మూత పెట్టేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని తర్వాత పొంగొస్తున్నప్పుడు మూత తీసేసి ఒకసారి అంతా చక్కగా కలిపేసుకుంటున్నాను. ఇలాగా కలుపుతూ ఉడికించుకోవాలి, అడుగు పట్టకుండా చక్కగా ఇలా ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. saggubiyam తొందరగా అడుగు పడుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలాగైతే నేను కలుపుతూ ఉడికించుకుంటున్నాను. పాలు పొంగు రావడం స్టార్ట్ అయ్యింది, మరుగుతున్నాయి కదా. ఇలా పాలని ఒక 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. పాలని 2-3 పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 నిమిషాల పాటు పాలని మరిగించుకున్నాను. ఇలా పాలు మరుగుతున్నప్పుడే saggubiyam కూడా చక్కగా ఉడికిపోతాయండి. saggubiyam ఇంకొంచెం ట్రాన్స్పరెంట్గా మారుతాయి. చూసారా, చక్కగా ఉడుకుతుంది. ఇలా ఉడికించుకోవాలి. పాలు మరిగేటప్పుడు మీగడ ఫామ్ అవుతుంది కదండి, ఆ మీగడను కూడా ఈ పాలలోనే మళ్ళీ కలిపేసుకోవాలి. ఇలా తయారు చేసుకుంటే పాయసం అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇలాగ ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలాగ చూసారా, పైన మీగడ ఫామ్ అవుతుంది. ఈ మీగడని మళ్ళీ పాలలోనే కలిపేసుకోవాలి.
ఇలా కలుపుతూ కొంచెం చిక్కబడే వరకు పాలని మరిగించుకోవాలి. పాలని ఇలా చక్కగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. యాలకులను అయితే ఒక 4-5 యాలకుల్ని పౌడర్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఇలాచీ పౌడర్ని పాలలో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న బాదం జీడిపప్పుని వేసుకోవాలి. వీటిని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. మీకు డ్రై ఫ్రూట్స్ ఇంకొన్ని కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని ఇంకొక 1 కప్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. టోటల్గా నేను ఇక్కడ 1.5 కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం కావాలనుకుంటే హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవచ్చు. అదే మీరు బెల్లంతో కనుక తయారు చేసుకుంటే 2 కప్స్ వరకు బెల్లం తురుమును తీసుకోవాలి. ఇప్పుడైతే ఈ పంచదారనంతా కూడా పాలలో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇంకొక 2 నిమిషాల పాటు ఈ పాయసంని ఉడికించుకోవాలి. ఫైనల్గా మీకు కావాలనుకుంటే ఇంకొక 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ యాడ్ చేసుకోవట్లేదు. ఇప్పుడైతే ఈ పాయసం రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. చల్లారే కొద్దీ ఇంకొంచెం చిక్కపడుతుంది అనమాట. అందుకనే ఇలా ఉండేటప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాయసం గిన్నెనైతే పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారా, పాయసం అనేది కాస్త చిక్కబడుతుంది. చల్లారే కొద్దీ పాయసం చిక్కబడుతుంది. ఇప్పుడు ఈ పాయసం పైన మూత పెట్టేసుకొని పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే సర్వ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పాయసంని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లచల్లగా కూడా మనం తినొచ్చు. ఇప్పుడైతే పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేద్దాం. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మూత తీసేసుకొని పాయసంని కలుపుకోవాలి. చూసారా, పైన చక్కగా మీగడ ఫామ్ అయింది. ఒకసారి గరిటతో కలిపేసుకోవాలి. మీగడంతా కూడా ఈ పాయసంలో కలిసేలా కలిపేసుకోవాలి. ఈ carrot saggubiyyampayasam చల్లారిన తర్వాత ఇంకొంచెం తిక్కగా రెడీ అయింది. చూసారా, ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. నేను తీసుకున్న పాలు అలాగే నీళ్ళు కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడైతే ఇది పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని ఇలాగే సర్వ్ చేసుకున్నా బాగుంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా చల్లగా అయిన తర్వాత కూల్ కూల్గా ఈ పాయసంని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిదండి. ఎండాకాలంలో ఇలాంటి రెసిపీస్ తీసుకుంటే మన ఒంటికి చాలా మంచిది, అలాగే కడుపుకి కూడా చాలా చల్లదనం అండి. అందుకనే ఇలాంటి రెసిపీస్ మన ఎండాకాలంలో తప్పకుండా తయారు చేసి పెద్దవాళ్ళకి పిల్లలు కూడా సర్వ్ చేయొచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీకు ఇందులో బెల్లం కావాలంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే carrot saggubiyyampayasam రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video.